Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈ రోజు వీడియోలో నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. నేను ఆల్రెడీ red velvet cake ఎలా ప్రిపేర్ చేశానో చూపించాను కదా, అంటే బేస్ స్పాంజ్ ఎలా ప్రిపేర్ చేశానో చూపించాను కదా. సో ఈరోజు నేను ఈ red velvet కేక్కి మిడిల్ ఫిల్లింగ్ అంటే షుగర్ సిరప్ కానివ్వండి, లేదంటే చీజ్ క్రీమ్ కానివ్వండి, ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూపిస్తాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం అయితే నేను పాశ్చరైజ్డ్ మిల్క్ తీసుకున్నాను అనమాట, ఫుల్ క్రీమ్ మిల్క్. మనకి ఏంటంటే మనం చేసేది చీజ్ క్రీమ్, అదే క్రీమ్ చీజ్ కాబట్టి మనం కాచిన పాలు అనమాట, పాశ్చరైజ్డ్ మిల్క్ తీసుకోవాలి. ఒకవేళ మనం కంప్లీట్ చీజ్ చేయాలి అంటే కనుక పచ్చి పాలు మాత్రమే యూజ్ చేయాలి. బట్ మనకి ఇది ఏంటంటే క్రీమ్ చీజ్ చేయడానికి మనం పాశ్చరైజ్డ్ మిల్క్ తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే ఏంటంటే మనకు కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను, పాలు ఒక గిన్నెలో పెట్టుకొని. ఇది మరి మరీ కంప్లీట్గా మనకి హీట్ అవ్వాల్సిన అవసరమే లేదండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ కాచిన పాలే కదా. So no problem, hundred percent పొంగిపోయి చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఎయిటీ పర్సెంట్ మనకి హీట్ అయితే చాలన్నమాట. వన్స్ అంటే మనం చేయి పెడితే వేడి తగలాలి మనకి, సో కాలాలన్నమాట. సో అంతవరకు ఎయిటీ పర్సెంట్ వరకు కాగిన తర్వాత నేను ఒక స్పూన్ వచ్చేసి వెనిగర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. వెనిగర్ ఒకవేళ కనుక మీకు వన్ టేబుల్ స్పూన్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. మనం నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి స్పూన్తో టూ స్పూన్స్ అయితే వెనిగర్ని యాడ్ చేసుకున్నాను. మనకి వెనిగర్ యాడ్ చేసుకున్న తర్వాత వన్స్ ఇలా మిక్స్ చేస్తే మనకైతే పాలు అనేవి విరిగిపోతాయి. సో ఈ కన్సిస్టెన్సీలో వచ్చేసిన తర్వాత మనకు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని నేనైతే దీన్ని ఏం చేస్తున్నానంటే వడకట్టేసుకుంటున్నాను అనమాట మొత్తం అంతా కూడా. వన్స్ మనం ఇలా వడకట్టుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ కింద పెట్టుకొని నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఏంటంటే గట్టిగా ఇందులో వాటర్ కంటెంట్ ఏమీ లేకోకుండా చాలా గట్టిగా మనం పిండేసుకోవాలన్నమాట. వాటర్ అనేవి మొత్తంగా పోవాలి. అండ్ నెక్స్ట్ చల్లగా అయ్యేంత వరకు దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే చాలా ఇంపార్టెంట్. అండ్ చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో దీన్ని అయితే వేసేసుకొని కొద్దిగా బటర్ని అయితే యాడ్ చేశానండి. అండ్ బటర్తో పాటు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ దీంతో పాటుగా ఏంటి అంటే విప్పింగ్ క్రీమ్ అండి. విప్పింగ్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి, లేదంటే మీ దగ్గర విప్పింగ్ క్రీమ్ లేదు అంటే ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకోండి. అండ్ దీంతో పాటుగా మెయిన్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ పౌడర్ని కానివ్వండి, ఐసింగ్ షుగర్ని కానివ్వండి యాడ్ చేయండి. బట్ నేను ఇక్కడ యాడ్ చేయలేదు, మరీ ఓవర్ స్వీట్ అయిపోతుందని. మీరైతే ఒకవేళ కస్టమర్కి సెల్ చేయాలి అంటే కనుక ఖచ్చితంగా షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ మనకి ఏంటి అంటే ఇందులో ఇంకొక main ingredient white chocolate ganache అండి. వైట్ చాక్లెట్ గనాచ్ కోసం వచ్చేసి థర్టీ గ్రామ్స్ చాక్లెట్ తీసుకున్నాను, ఇంకొక థర్టీ గ్రామ్స్ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను. రెండు equal one is to one క్వాంటిటీలో తీసుకొని ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి హీట్ చేస్తే చక్కగా మనకైతే మెల్ట్ అయిపోతుంది అనమాట. మనకి చాక్లెట్ గనాచ్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు నేను షుగర్ సిరప్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నానో కూడా చూపిస్తానండి. నార్మల్గా ఒక గ్లాస్ నార్మల్ వాటర్ తీసుకున్నాను. అందులో ఇప్పుడు చూపిస్తున్న స్పూన్ తోటి త్రీ స్పూన్స్ అయితే షుగర్, డైరెక్ట్ షుగర్ క్రిస్టల్స్ని వేసుకొని ఇలాగ మిక్స్ చేసుకున్నాను అనమాట.
అండ్ ఇప్పుడు ఇందులో ఏం చేస్తున్నానంటే ఇది వచ్చేసి మిల్క్ మేడ్ అండి. మిల్క్ మేడ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా మిల్క్ మేడ్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కేక్ కూడాను. ఒకవేళ మీ దగ్గర మిల్క్ మేడ్ లేదు అంటే కనుక okay, no problem, normal sugar సిరప్ని కూడా సోక్ చేసుకోవచ్చు. ఇలా ఈ మిల్క్ మేడ్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ మొత్తం ఈ మూడింటిని కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం కూల్ అవుతుంది కదా అని చెప్పి. సో షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ముందుగా మనమైతే చాక్లెట్ గనాష్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి క్రీమ్ చీజ్ని. ఈ క్రీమ్ చీజ్ని అయితే ఈ చాక్లెట్ గనాష్లో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ క్రీమ్ చీజ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు కస్టమర్కి సెల్ చేయాలంటే కనుక మెయిన్ మిస్టేక్ చేయకుండా ఉండాల్సింది ఏంటంటే షుగర్ని అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఐసింగ్ షుగర్ని కానివ్వండి, షుగర్ పౌడర్ని కానివ్వండి, రెండిట్లో ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చూసుకుంటే మీకు సరిపోతుంది స్వీట్నెస్ ఎంత అనేది. బట్ నేను ఇంట్లో చేస్తున్నాను కాబట్టి నాకు అంత షుగర్ నచ్చదు, అందుకని చెప్పి నేనైతే ఎలాంటి షుగర్ని కూడా యాడ్ చేయకోకుండా చేశాను. బట్ అయినా కూడా చాలా స్వీట్గా ఉంది కేక్ అనేది. సో దాన్ని బట్టి మీరు ఒకసారి ఎలా చేయాలి అనేది ఒకసారి అర్థమై మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ విప్పింగ్ క్రీమ్ అయితే బీట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ చీజ్ మిక్చర్లో మనం క్రీమ్ ఉంది కదా, విప్పింగ్ క్రీమ్ని కొంచెం అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మిక్స్ చేసుకున్నది ఏంటంటే మనం మిడిల్ ఫిల్లింగ్లోకి అయితే యూజ్ చేస్తామన్నమాట. అంటే మనం లేయర్స్ కింద కట్ చేసి ఫిల్లింగ్ వేస్తాం కదా, సో ఆ ఫిల్లింగ్లోకి అయితే మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నటువంటి క్రీమ్ని అయితే యాడ్ చేస్తాము. మొత్తంగా కాదని జస్ట్ లైట్గానే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఇప్పుడు ఆ రోజు ఒక ఒక్క కేకే చేయలేదు, టూ కేక్స్ చేశాను అనమాట. సో ఆ టూ కేక్స్ సరిపడా నేనైతే క్రీమ్ని అయితే మిడిల్లోకి ఫిల్లింగ్ చేయడానికి అయితే రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడు మనకైతే ఇక్కడ ఇలా మనకి కొంచెం టైట్గా ఉండాలన్నమాట. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెడితే సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేనైతే ఫిల్లింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు మరీ మరీ చెప్తాను అన్నది ఏంటంటే ఇది వచ్చేసి వీట్ ఫ్లోర్తో చేసిన కేక్ కాబట్టి వీట్ ఫ్లోర్కి అయితే ఖచ్చితంగా షుగర్ సిరప్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి, చాలా ఎక్కువగా పడుతుంది. మనం నార్మల్గా మైదాకు చేసినట్టుగా ఫిల్లింగ్ చేయకూడదు, అంటే షుగర్ సిరప్ వేయకూడదు అనమాట. డ్రై అయిపోతుంది అనమాట. మనకి ఏంటంటే కొంచెం గోధుమ పిండి వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి అది చెక్ చేసుకొని కొంచెం ఎక్కువగానే వేసేసేయండి. అంత లీకేజ్ ఏమీ ఉండదు. ఒకసారి చెక్ చేసుకోండి, చెయ్యి పెట్టినా కూడా మీకు తడి అనేది తగులుతూ ఉండాలి. అంతవరకు అయితే వాటర్ని సోక్ చేసుకోవాలన్నమాట, అంటే షుగర్ సిరప్ని సోక్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉందండి కేక్ అయితే. తిన్న ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందని అయితే చెప్పారనమాట. అండ్ వీట్ ఫ్లోర్తో కదా కొంచెం ఏంటంటే ధైర్యంగా తిన్నామన్నమాట, మైదా కాదులే వీట్ ఫ్లోరే అన్నట్టుగా ఏదో కొంచెం సాటిస్ఫాక్షన్ కోసం అనమాట. అండ్ రెడ్ కలర్ కూడా చాలా తక్కువ వేసానండి నేను, జస్ట్ ఫోర్ డ్రాప్స్ అయితే వేసాను అంతే. మనం కస్టమర్కి అయితే అలా ఇవ్వకూడదు. red velvet cake అంటే కేక్ అనేది రెడ్ కలర్లోనే కనిపించాలి కాబట్టి కొంచెం కలర్ అయితే ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఇది మరీ మరీ చెప్తున్నాను, ఓకేనా. ఇక్కడ మిడిల్లో ఫిల్లింగ్స్కి వచ్చేసి క్రీమ్ అప్లై చేసిన తర్వాత చాక్లెట్ గనాష్నైనా వేసుకోవచ్చు, నేనైతే మిల్క్ మేడ్ అయితే వేసుకున్నాను అనమాట. టేస్ట్ కొంచెం బాగుంటుంది. అండ్ మధ్యలో వచ్చేసి చాకో చిప్స్ అయితే వేసానండి. అండ్ తినేటప్పుడు కొంచెం టేస్టీగా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే వేసాను. ఫిల్లింగ్ అనేది మీ ఇష్టం అనమాట, మీరు తీసుకునే ఛార్జ్ని బట్టి కూడా మీరు ఫిల్లింగ్ అనేది చేసుకోవచ్చు. బట్ నేను ఇంట్లోకే కాబట్టి టేస్ట్ అనేది రిచ్గా ఉండడం కోసం నేనైతే వేసుకున్నాను అనమాట. సో అండ్ ఎవ్రీ లేయర్కి కూడా షుగర్ సిరప్ అనేది ఎక్కువగానే వేసుకోండి, ఓకేనా? నేను ఎందుకు మరీ మరీ చెప్తున్నాను అంటే వీట్ ఫ్లోర్తో నేను ఇప్పటికీ చాలానే పేస్ట్రీ కేక్స్ అయితే చేశాను అనమాట. అంటే కూల్ కేక్స్ అయితే చేశాను. సో ఫస్ట్ టైం చేసిన కేక్ చాలా డ్రైగా ఉంది. అండ్ సెకండ్ టైం చేసిన కేక్ కొంచెం ఓ మాదిరి ఉందన్నమాట. అలా చేయగా చేయగా నాకైతే కొంచెం ఎక్స్పీరియన్స్ పెరిగింది వీట్ ఫ్లోర్తో ఇలా కూల్ కేక్స్ చేయడము. సో అందుకనే మరీ మరీ చెప్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసినప్పుడు మనకి ఏంటంటే ఫ్లోలో అంటే మైదాతో చేసిన ఫీలింగ్తోనే చేసేస్తూ ఉంటాము. సో మైదాతో చేసిన కేక్స్ ఒక ఎత్తు అయితే, ఇలా వీట్ ఫ్లోర్తో చేసిన కేక్స్ ఒక ఎత్తు అనమాట. కొంచెం సిరప్ అయితే మైదా మీద కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలా అని చెప్పి మరీ ఓవర్గా సోక్ చేసేయద్దు. అండ్ మనకి ఇందులో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే కొంచెం ఓవర్గా సోక్ అయినా కూడా మనకి కిందకి కారిపోవడం లాంటిది ఏమి ఉండదు అనమాట. చాలా బాగుంటుంది. ఎందుకంటే బయటికి రానివ్వదు వీట్ ఫ్లోరు, మొత్తం అంతా కూడా చాలా కేక్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఆ విషయంలో మనం ఓవర్ సోక్ అయిపోతుందేమో అని భయపడాల్సిన నీడ్ అవసరం కూడా లేదనమాట. చాలా బాగుంటుంది. అండ్ టు బీ ఫ్రాంక్ చెప్పాలి అంటే మైదాతో చేసిన కేక్ అంటే కూడా ఇలా గోధుమ పిండితో చేసిన కేక్స్ ఏంటో తెలియదు, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పర్సనల్గా నా ఒపీనియన్ అనమాట. అండ్ ఫైనల్గా నేనైతే క్రమ్ కోట్ అయితే చేసేస్తున్నాను. మన ఛానల్ చూసే చ- వాళ్ళల్లో చాలామంది అయితే హోమ్ బేకర్స్ ఉన్నారండి, చాలా ఎక్స్పర్ట్స్ అయితే ఉన్నారు, నాకు తెలుసు ఆ విషయము. ఎందుకు అంటే కామెంట్ చేస్తూ ఉంటారు కదా, నేను కూడా వాళ్ళ కామెంట్ అది ఓపెన్ చేసి వాళ్ళ ఛానల్ ఏమన్నా ఉంటే ఓపెన్ చేసి చూస్తూ ఉంటాను. వాళ్ళు కూడా చాలా చాలా కేక్స్ అయితే చేస్తూ ఉంటారు. అండ్ ఏంటి అంటే నేను ఇక్కడ చెప్పేది నేనేదో ఎక్స్పర్ట్ అని కాదు చెప్పడం, బట్ ఏంటంటే మనం చేస్తూ ఉండే ఉండే కొద్ది ఏంటంటే మనకి ఏంటంటే కొంచెం ఒక ఎక్స్పీరియన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ ఉంటే ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. అండ్ బిగినర్స్కి అయితే ఇంకా బాగా హెల్ప్ అవుతుంది కదా అన్నట్టు నేనైతే షేర్ చేస్తున్నాను అనమాట, ఓకేనా? అండ్ ఫైనల్గా నేనైతే క్రమ్ కోట్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టానండి కొంచెం సెట్ అవ్వడానికి. ఎందుకంటే క్రీమ్ అదే చీజ్ కంప్లీట్ మనం చీజ్తో చేసిన క్రీమ్ కదా అదంతా కూడా, సో మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా అన్నట్టు నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నేను ఫైనల్ ఫినిషింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫైనల్ ఫినిషింగ్కి ఏంటంటే నేనైతే స్టార్టింగ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఒక షేప్ అనేది పర్టికులర్ షేప్ అనేది వచ్చేది కాదనమాట. నాకు ఇప్పటికీ కూడా ప్యాలెట్ నైఫ్ ఉంటుంది కదా, ప్యాలెట్ నైఫ్తో క్రీమ్ అప్లై చేయడం అయితే అసలు రాదనమాట. అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే పైపింగ్ బ్యాగ్లో పెట్టి పైపింగ్ బ్యాగ్ తోటి నేను ఫైనల్ ఫినిషింగ్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట. పైపింగ్ బ్యాగ్ చేసిన తర్వాత మనకి ఏంటంటే కొంచెం ఎయిర్ బబుల్స్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. సో అవి రాకుండా ఉండడం కోసం ఏంటంటే పైపింగ్ బ్యాగ్ పెట్టిన తర్వాత ప్యాలెట్ నైఫ్తోని మనము అక్కడక్కడ అలా ట్యాప్ చేస్తూ ఉన్నామనుకోండి, ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి అనమాట. సో ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్లో చేద్దామని చెప్పేసి అని అనుకున్నాను. మా బాబు యాక్చువల్గా అయితే ఫ్రీ ఫైర్ థీమ్ చేయమన్నాడు. సో అందుకోసం అని చెప్పి లైట్ గ్రీన్ పౌడర్ ఉంటేను నేను జస్ట్ అలా డస్ట్ చేశాను. డస్ట్ చేసి నేను ఏంటంటే స్క్రాప్ చేసేస్తున్నాను అనమాట, ఓకేనా? అండ్ కొత్తగా చేసే వాళ్ళకి ఏంటంటే స్క్రాప్ చేసేటప్పుడు మనకి సరిగ్గా రాదనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే కొంచెం డ్రై అవుతున్నట్టుగా ఎయిర్ బబుల్స్ లాగా వచ్చేస్తూ ఉంటాయి. సో అలా ఎయిర్ బబుల్స్ వచ్చినప్పుడు మనం ప్యాలెట్ నైఫ్తో ఆ ఎయిర్ బబుల్ వచ్చిన ప్లేస్లో కొంచెం అలా అలా పై పైన మనకి ఎడ్జ్ ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ ఎడ్జ్తో జస్ట్ అలా అలా అన్నామనుకోండి నార్మల్ అయిపోతుంది. లేదు అంటే కనుక కొంచెం వాటర్ని స్ప్రే చేయండి. జస్ట్ లైట్గా స్ప్రే బాటిల్స్ ఉంటే కనుక జస్ట్ కేక్ అంతా కూడా లైట్గా అలా వాటర్ని స్ప్రే చేసి మనము ప్యాలెట్ నైఫ్తో కానివ్వండి లేదంటే స్క్రాపర్తో కానివ్వండి స్క్రాప్ చేసామనుకోండి స్మూత్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి చూడడానికి కూడా లుక్ వైజ్గా చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఫైనల్గా ఏంటంటే మనకి కేక్ అనేది కంప్లీట్గా కంప్లీట్ అవ్వడానికి కొంచెం టైం అయితే టేకెన్ పడుతుందండి. ఎందుకు అంటే మనకి మంచి లుక్ రావాలి అంటే కనుక ఖచ్చితంగా టైం టేకెన్ పడుతుంది. నేనైతే ఇంట్లోకే కదా ఏదో ఒకలా చేసేద్దామని అయితే అనుకోలేదు. అండ్ ఫైనల్గా ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. ఈ ఫినిషింగ్ వచ్చేసి బ్రష్ ఉంటుంది కదండి మనకి, ఆ బ్రష్తో ఇచ్చారనమాట. ఇది బిగినర్స్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఫినిషింగ్ సరిగ్గా రాదు అనుకునే వాళ్ళు ఒకసారి బ్రష్తోని ఈ డిజైన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది లుక్ వైజ్గా కూడా. సో ఫైనల్ లుక్ అయితే నా కేక్ ఇలా వచ్చేసింది. లైట్ గ్రీన్తో పాటు నేను థిక్ గ్రీన్తో ఫినిషింగ్ అయితే పైన డిజైన్స్ ఇచ్చేసి ఇలా చేశానమాట. సో కేక్ అయితే ఇలా వచ్చిందండి. కేక్ చూడడానికే కాదండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. అండ్ క్రీమ్ చీజ్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు కనుక షుగర్ వేసుకుని చేస్తే ఇంకా బాగుంటుంది. బట్ నాకైతే షుగర్ వేయకపోయినా కూడా చాలా టేస్టీగా అనిపించింది అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. అండ్ ఇక్కడైతే నేను కేక్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. అంటే మీకు కేక్ ఎంత జ్యూసీగా ఉంది, ఎంత సాఫ్ట్గా ఉంది అనేది కూడా తెలుస్తుంది కదా. సో అందుకని చెప్పి కట్ చేసి మీకైతే చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అండ్ ఇలా ప్రెస్ చేస్తుంటే ఎంత జ్యూసీగా ఉందో. సో ఈ వీడియో అయితే మీకు హెల్ప్ఫుల్ అనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.